హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 16 నెలల్లోనే మన ఛానల్ 50,000 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 28వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి కృతజ్ఞత మాట లైవ్లో ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు అయితే తెలియచేయబోతున్నాను. కాబట్టి ఆ లైవ్ కార్యక్రమంలో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా తప్పకుండా పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా గత వీడియోలో మీ పేరు, జిల్లా పేరు మన సబ్స్క్రైబర్స్ అయిన ప్రతి ఒక్కరిని కూడా పెట్టమనడం జరిగింది. ఒకవేళ పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీ జిల్లా అయితే తప్పకుండా అయితే కామెంట్లు అయితే పెట్టండి. 28వ తారీఖు 6 గంటల నుంచి, రాత్రి 6 గంటల నుంచి జరగబోయే లైవ్లో ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేయాలని అయితే నేను అనుకోవటం జరిగింది. కాబట్టి ఆ లైవ్ కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఒకటితో మొదలైన మన ఛానల్ ప్రస్థానం 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000, 2000, 3000, 4000, 5000, 6000, 7000, 8000, 9000, 10,000, 11,000, 12,000, 13,000, 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 19,000, 20,000, 21,000, 22,000, 23,000, 24,000, 25,000, 26,000, 27,000, 28,000, 29,000, 30,000, 31,000, 32,000, 33,000, 34,000, 35,000, 36,000, 37,000, 38,000, 39,000, 40,000, 41,000, 42,000, 43,000, 44,000, 45,000, 46,000, 47,000, 48,000, 49,000, 50,000. ఒకటిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం 16 నెలల క్రితం 50,000 మంది సబ్స్క్రైబర్లకు చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో, సీమ ప్రజల అభిమానంతో, కోస్తాంధ్ర రైతుల ప్రజల దీవెనలతో, తెలంగాణ బిడ్డల ఆశీర్వాదంతో, ప్రజలందరి దీవెనలు, ఆశీర్వాదం, అభిమానంతో కేవలం 16 నెలల కాలంలోనే 50,000 సబ్స్క్రైబర్ల మార్కుని చేరుకోవడం జరిగింది. ఇది నా ఒక్కడితో సాధ్యం కాలేదు. రైతులందరి ఆశీస్సుల వల్ల, ప్రజలందరి దీవెనల వల్ల, ఇది సాధ్యమైంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. కొన్ని లక్షల కోట్ల డబ్బు ఉన్నా కానీ రాని సంతోషం, కొన్ని వేల ఎకరాలు ఉన్నా కానీ రాని ఆనందం, వందల కాసుల బంగారం ఉన్నా కానీ రాని సంతోషం మీ అభిమానం వల్ల, మీ ఆశీర్వాదం వల్ల నాకు ప్రతిరోజు వస్తుంది. మీ అందరి ఆశీర్వాదం నాకు అందించినందుకు ఆ దేవుడికి నా హృదయపూర్వక మనస్పూర్వక కృతజ్ఞతలు. ఆ దేవుడి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో తక్కువ సమయంలోనే 50,000 సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకోవడం జరిగింది. మీ అందరి అభిమానానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. చిన్న వయసులోనే అక్క చివరి చూపు చూడకపోవడం వల్ల బరువెక్కిన గుండె ఇది. బాధలు ఉన్నప్పుడు, బంధుత్వాలు దూరం జరిగినప్పుడు తట్టుకున్న గుండె ఇది. కష్టకాలంలో ఉన్న సందర్భంలో ఎక్కిరించిన ఇరుగు పొరుగు వాళ్ళను చూసి తట్టుకున్న గుండె ఇది. ఆర్థిక సమస్యలు ఉన్న సందర్భంలో పక్కకు తప్పుకున్న మనుషుల్ని చూశాను. కష్టకాలంలో పూర్తిగా పక్కన పెట్టిన వ్యక్తుల్ని చూశాను. నా అనుకున్న చాలామంది నన్ను దూరం పెట్టినా కానీ నేనెవరో తెలియని, నా పేరేంటో తెలియని, నా కులమేంటో తెలియని, నా మతమేంటో తెలియని, నా ప్రాంతమేంటో తెలియని, కనీసం నేను ఎలాంటి వాడినో కూడా తెలియని నన్ను మీ అందరూ గుండెల్లో పెట్టుకున్నారు. నా అనుకున్న వాళ్ళందరూ చాలామంది కష్టకాలంలో పక్కన పెట్టినప్పటికీ కూడా నేనెవరో తెలియని మీరందరూ కూడా అభిమానించారు, ఆదరించారు. మీ అందరి అభిమానానికి, మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంత తక్కువ సమయంలోనే ఇన్ని వేల మంది ఆదరించడం ఇది కళా నిజమా అని ప్రతిరోజు నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మీ అభిమానం చూసిన సందర్భంలో నాకు నిజంగా మరొక జన్మ ఉంటే కూడా ఆ దేవుణ్ణి ఇలాంటి జన్మే అడగాలని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అలాంటి అభిమానం మీరు చూపిస్తున్నారు, అలాంటి ఆదరణ నాకైతే మీరు చూపిస్తున్నారు. నాకు చదువు అయిన సందర్భంలో పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ సందర్భంలో చాలామంది విదేశాలకు వెళ్ళమని చాలామంది సూచనలు, సలహాలు ఇచ్చారు. బహుశా నేను మిమ్మల్ని వదిలేసి నా కుటుంబం కోసం, నా కోసం విదేశాలకు వెళ్ళుంటే నాకు నెలకి కోట్ల రూపాయలు సంపాదన వచ్చి ఉండేదేమో, నేను నా కుటుంబం సంతోషంగా ఉండేవాళ్ళమేమో. కానీ ఈరోజు వాళ్ళ సూచనలు నేను పరిగణలోకి తీసుకోకుండా ప్రజల కోసం, రైతుల కోసం, ప్రజలకు రైతులకు ఉపయోగపడే విధంగా కొన్ని వేల మందికి, కొన్ని రైతులకు, కొన్ని లక్షల మందికి ఈ విధంగా ఉపయోగపడుతున్నందుకు నాకైతే గర్వంగా ఉంది. బహుశా అమెరికా వెళ్ళినా, లండన్ వెళ్ళినా, జపాన్ వెళ్ళినా చాలామంది అయితే నాకైతే చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ మాటలు వినకుండా నేనైతే ఈరోజు మన దేశంకి గర్వకారణంగా, మన తెలుగు రాష్ట్రాలకి గర్వకారణంగా మారినందుకు నాకు ఆనందంగా అయితే ఉంది. ఇది చాలామంది చాలా రకాలుగా కొంతమంది మన ఛానల్ని వ్యతిరేకంగా చూస్తూ ఉంటారు. ఒక 5% 10% మంది నన్ను ద్వేషించే వాళ్ళు ఎంతో కొంతమంది ఉంటారు, నన్ను తొక్కేయాలని ఎంతోమంది ఉంటా ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను బంతి లాంటోడిని, ఎంతమంది తొక్కాలని చూస్తే అంత పైకి ఎగురుతూ ఉంటాను. కాబట్టి తొక్కాలనుకునే వాళ్ళు తొక్కుతానే ఉండండి, ఎందుకంటే నేను అంతకంటే వేగంగా బంతిలాగా పైకి ఎగురుతూనే ఉంటాను. కాబట్టి ప్రజలకు, రైతులకి ఈ ఛానల్ ద్వారా, నా ద్వారా చెప్పేది ఏంటంటే, మీతో చాలా మాట్లాడాలని ఉంది, మీతో కలిసి మాట్లాడాలని ఉంది, కానీ సమయం తక్కువగా, సందర్భాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి మీతో కొంచెం తక్కువగానే మాట్లాడుతున్నాను. రానున్న రోజుల్లో తప్పకుండా రైతుల్ని కలవడానికి, మన సబ్స్క్రైబర్ని కలవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తప్పకుండా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో మన ఛానల్ ఇంకాస్త గొప్ప స్థాయికి రావడంలో మీరందరూ కీలక పాత్ర పోషిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొకసారి చివరిగా ఒక మాట అయితే చెబుతున్నాను. కష్టకాలంలో నాకు తోడున్న వాళ్ళను తప్పకుండా గుర్తుపెట్టుకుంటాను. నన్ను ఒక్కసారి అభిమానిస్తే 1000 సార్లు నేను అభిమానిస్తాను. నన్ను ఒక్కసారి ద్వేషిస్తే 1,00,000 సార్లు ద్వేషిస్తాను. ఎందుకంటే నేను అంత మంచి వ్యక్తిని కూడా కాదు. ఎందుకంటే అభిమానించే వాళ్ళను ఎంత అభిమానిస్తానో ద్వేషించే వాళ్ళను కూడా అంతకంటే ఎక్కువగానే ద్వేషిస్తాను. నా ఛానల్ అభివృద్ధికి, నన్ను ఎదుగుదలకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే నన్ను ద్వేషించే వాళ్ళు కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు ద్వేషించడం వల్లే నేను ఇంకాస్త గొప్ప స్థాయికి వెళ్ళాలి అనే ఆలోచన నాకు ఎప్పుడూ వస్తూ ఉంటుంది. వాళ్లకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా నాపై, మన ఛానల్పై ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ, కష్టకాలంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న గుండె ఇది. అలాగే ఒంటరిగానే ఎన్నో ఇబ్బందులు పడిన గుండె ఇది. ఎన్నో కష్టాలను, ఎన్నో ఇబ్బందులను తట్టుకున్న తర్వాతే ఈ విజయం సాధ్యమైంది. ఇంకా రానున్న రోజుల్లో వందలతో వేలతో మొదలైన ఈ ప్రస్థానం కొన్ని లక్షల మందికి చేరుతుంది మీ అందరి ఆశీస్సులతో. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక్క అడుగు బయటకు పెట్టకుండా ఇన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి మంచి చేస్తున్నానే. పొరపాటున ఒక్కసారి బయటకు అడుగు పెట్టి ప్రజల్లోకి వచ్చాను అంటే మాత్రం ఇంకోలా ఉంటుంది. ప్రస్తుతానికి ఈ విధంగా కొనసాగుతున్న నా ప్రయాణంలో ఇంకా లక్షల మంది రైతులకి ఉపయోగపడే విధంగా రానున్న రోజుల్లో మనస్ఫూర్తిగా తప్పకుండా మీ అందరికీ కూడా మెరుగైన వాతావరణ సమాచారం అందిస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు నిజంగా ఆ దేవుడు ఇంత గొప్ప అవకాశం బహుశా ఎవరికి ఎవరు, ఆ దేవుడికి కూడా మీ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ నెల 28వ తారీఖున జరిగే లైవ్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని, తప్పకుండా మీ యొక్క పేరుని, జిల్లాని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున కష్టకాలంలో నిలబడ్డ ప్రతి ఒక్కరికి, నా విజయానికి కృషి చేసిన ప్రతి సబ్స్క్రైబర్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తప్పకుండా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా విలువ ఇచ్చే విధంగా అయితే నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. Thank you అండి.